రామాపురంలో జానకమ్మ అను పేదరాలు ఉండేది. జానకమ్మ ప్రతిరోజు విస్తళ్ళు కుట్టి అప్పడాలు ఒత్తి వచ్చిన డబ్బుతో జీవించేది. కొంతకాలానికి జానకమ్మ చూపు మందగించి రెండు కళ్ళు సరిగా కనిపించడం మానేశాయి. దగ్గరగా ఉన్న వైద్యుడికి కబురు చేసింది. వైద్యుడు వచ్చి పరీక్ష చేశాడు. నీకు చూపు వచ్చేలా చేస్తాను, నాకు రెండు వందల రూపాయలు ఇవ్వాలి అన్నాడు. బాబు, పేదదానిని, అంత ఇచ్చుకోలేను, వంద రూపాయలు ఇస్తాను అంటూ బతిమలాడింది. సరేలే అన్నాడు ఇంటిలోని సామాను పరీక్షగా చూస్తూ వైద్యుడు. రోజూ వచ్చి జానకమ్మ కంట్లో మందు వేసి వెడుతూనే తన చేతికి అందిన విలువైన సామాన్లు పట్టుకుపోసాగాడు. అది తెలిసిన మందు మానేస్తాడేమో అని మాట్లాడకుండా ఊరుకున్నారు తల్లి కూతుళ్ళు. కొంతకాలానికి జానకమ్మకి చూపు వచ్చింది. నీకు చూపు వచ్చింది కదా, నా వంద రూపాయలు నాకు ఇయ్యి అన్నాడు వైద్యుడు. నాకు ఏమీ చూపు రాలేదు, నేను ఏమీ ఇవ్వను అంది జానకమ్మ. వైద్యుడు వెళ్ళి గ్రామాధికారికి ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి జానకమ్మను పిలిపించి విషయం అడిగాడు. బాబు, నాకు చూపు సరిగ్గా వచ్చిందో లేదో తెలియడం లేదు. ఈయన వైద్యం చేయకముందు మా ఇంట్లో వస్తువులన్నీ నాకు కనపడేవి. ఇప్పుడు నాకు ఒక్క వస్తువు కూడా కనపడడం లేదు. కాబట్టి నాకు చూపు రాలేదని అనుకుంటున్నాను అంది. అప్పుడు గ్రామాధికారికి అసలు విషయం తెలిసి వైద్యుడిని మందలించి జానకమ్మ వస్తువులన్నీ ఆమెకి ఇప్పించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.